మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అమ్మవారి దయతో అందరూ బావాలని కోరుకుంటూ, వీడియో కొంచెం లేట్ అయింది. మన దాంట్లోకి వీడియోస్ ఏం సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు నేను. అంటే నేను కొంచెం నాకు పళ్ళు సరిగ్గా లేవన్నమాట. అంటే <laughs> చాక్లెట్స్ అవి సరిగ్గా చిన్నప్పుడు ఎక్కువ తినేసి పుచ్చిపోయి పుచ్చిపళ్ళు అయిపోయినాయి. కొంచెం దానికి బాగు చేయించుకోవడం వల్ల ఏమైందంటే రూట్ కెనాల్ అది కొంచెం పళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి మాట్లాడడానికి. అందుకనేసి ఈ వీడియోస్ సరిగ్గా నేను చేయలేకపోయాను <laughs> ఇప్పుడు దాకాని. సారీ అండి, ఏమనుకోకండి. vaaraahi amma కోసం ఎప్పటికప్పుడు వీడియోస్ అది నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి అందించడానికి రెడీగానే ఉన్నాయి, కానీ నేను వాయిస్ ఇవ్వలేకపోవడం వల్ల చేయలేకపోయాను. ఇదైతే నేను పసుపుతో పసుపుతో వారాహి అమ్మ విగ్రహం ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను అనమాట. వీడియో అయితే నచ్చిందే మాత్రం లైక్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీ అందరి ఆదరణ చాలా ఉందండి మన ఛానల్కి. దీనికోసం నేను దగ్గర దగ్గరలో ఒక పావు కేజీ పసుపు తీసుకున్నాను అనమాట. తీసుకుని దాన్ని ఉండలు చేసుకోవడానికి నేను రెడీ చేసుకుంటున్నాను. నేను ఇంకా ప్రతి vaaraahi amma కోసం నాకు తెలిసినంత మట్టుకి ప్రతి వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ఏదో ఒక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను నవరాత్రులు మొదలు పెట్టేలోపు. నవరాత్రి మొదలైన తర్వాత ఏంటంటే మన యూట్యూబ్ మన ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, అందులో నేను ఎప్పటికప్పుడు లైవ్ పెడతాము లేకపోతే ఏదోటి చేస్తానన్నమాట. నాకు మ్యాక్సిమం చీరలు పంపిస్తానని చాలామంది అడుగుతున్నారండి. దానికి సంబంధించి మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు మన అమ్మవారి దయ ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది కదా, దాన్ని మీరు అప్రోచ్ అవ్వండి. దాంట్లో నన్ను పిక్ చేస్తే దాంట్లో మెసేజ్ చేస్తే నేను ఏదైనా రిప్లై ఇస్తాను, మీకు ఏదైంది చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పటికే నాకు తెలిసి ఒక ఐదు సారీస్ దాకా వచ్చాయి. మీరు ఏదైంది దాంట్లో చెప్తే నేను మీకు ఏదైంది చెప్తాను. వాటర్ కూడా ఈ పసుపు కలిపినప్పుడు ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెం పోసుకోండి. ఫస్ట్ మొత్తం అంతా పసుపు చేసేసిన తర్వాత అందులో ఒక ముద్ద తీసి అది గణపతి కోసం పక్కన పెట్టండి. గణపతిని చేసి పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీరు ఇలా అమ్మవారి విగ్రహం తయారు చేయలేరు అనుకుంటే కనుక ఆ గణపతిలా తయారు చేసిన విగ్రహానికే మీరు అమ్మకి పూజ చేసుకోవచ్చు. ఇలా ముక్కు చెవులతోటి ఇలా శరీరంతో రావాలని రూల్ ఏం లేదండి, మీరు అలా కూడా చేసి పెట్టుకోవచ్చు. నేను ఇందులో కొంచెం పావు కేజీ పసుపుకి ఒక గుప్పెడు కన్నా తక్కువే అనుకుంటా మైదా వేసాను. ఎందుకంటే మైదా కొంచెం గమ్ము పట్టుకుంటుంది జిగురు జిగురుగా, అంటే మనకి అతుక్కుని ఉండడానికి కొంచెం మైదా వేసుకున్నాను అనమాట. ఎంతో కాదు, గుప్పెడంతా మైదా వేసుకున్నా వేసుకుని దాంతో కలిపెట్టుకున్నాను అనమాట. అంటే మైదా పట్టుకుంటుంది అనేసి. మరీ మైదా ఎక్కువ వేసుకుంటే మనం ఏమవుద్దంటే మొత్తం ఎక్కువ ఫంగస్ వచ్చేస్తుంది, త్వరగా వచ్చేస్తుంది. అందుకనేసి కొంచెమే మైదా వేసుకున్నా. తర్వాత అమ్మవారి శారీ కొట్టడం కోసం, శారీ కోసం ఏంట రెడ్ కలర్ రావడానికి నేను సర్ఫ్ ఉంటుంది కదా, మనం బట్టలు ఉతుక్కునే సర్ఫ్, ఆ సర్ఫ్ని ఒక ముద్దలోకి కొంచెం ముద్ద, ఒక మూడు వంతుల ముద్ద ఏమో అమ్మవారి విగ్రహానికి పక్కన పెట్టుకున్నాను. ఒక వంతు ముద్దని ఇలాగా ఎర్రగా తయారు చేసుకోవడానికి సర్ఫ్ కలిపి ఎరుపు రంగు రప్పించాను అనమాట. అమ్మవారి విగ్రహం కదండి, సర్ఫ్ ఎందుకు వాడారని మీరు అనొచ్చేమో, సున్నం వేయొచ్చు కదా అనేసి. ప్రస్తుతానికి నా దగ్గర సర్ఫే అవైలబుల్గా ఉందన్నమాట, అందుకనేసి నేను సర్ఫే వేసుకున్నాను. ఇంకా అమ్మవారి విగ్రహంలోకి మనం దీన్ని ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ముద్దలో కొంచెం గట్టిపడాలన్నమాట. ఇంకా విగ్రహం తయారు చేయడం కోసం ప్లేట్లోకి నేను ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నె బేస్ మనకి, దానికి అటాచ్ చేసుకోవడానికి మనం ఇంకా తయారు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అమ్మని తయారు చేసే ముందు గణపతికి దండం పెట్టుకోండి. గణపతికి దండం పెట్టుకున్న తర్వాత అమ్మకి, భైరవ స్వామికి, కాలభైరవుడికి నమస్కారం చేసుకుని మనం ఇంకా లలితమ్మ ఆశీర్వాదంతో విగ్రహం మొదలు పెట్టేయచ్చు అనమాట. ఫస్ట్ నేను గిన్నె మొత్తానికి ఒక లేయర్ లాగా పసుపు అప్లై చేసేసుకున్నాను. మీరు ఎంత తీసుకుంటున్నారో ముందే అంచనా వేసుకోండి, ఎక్కువ తీసుకుంటే మళ్ళీ బాధపడతారు కాబట్టి కొంచెం ఆలోచించుకుని తీసుకోండి. తర్వాత ఏంటంటే ముద్దని నేను ఈ గిన్నెకి అప్లై చేసిన తర్వాత తర్వాత ఏంటంటే ఒక బాడీ షేప్ని మనం తీసుకురావాలి. కాబట్టి ఒక మనిషి నడుము, మనకి నడుము నుంచి మెడ వరకు ఏ భాగం ఉంటుందో ఆ భాగాన్ని నేను రెడీ చేసుకుంటున్నా ఫస్ట్. దానికోసం నార్మల్గా ఒక దిమ్మలాగే పైకి పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని దాన్ని నేను షేప్ దిద్దుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ అప్పుడప్పుడు తడి చేసుకుంటూ షేప్ని నేను నడుము షేప్ని ఇంకా పై భాగాన్ని నేను దిద్దుకుంటున్నాను అనమాట. అలా మెల్తంగా మెల్తంగా చేసుకుంటే సరిపోద్దండి. అంటే మనమంతా నిష్ణాతులం ఏమీ కాదు, మనకి అంత వచ్చేసి కాదు, ఏదో అలా అలా అప్పుడప్పుడు చేయబట్టే లాస్ట్ ఇయర్ అదిని కొంచెం అలా అలవాటు అవి చేసుకుంటున్నాను అనమాట. మనం ఈ విగ్రహం ఇది మనకి ఒక టూ డేస్ కన్నా ఎక్కువ ఉండదండి, టూ are three days ఉంటుంది. ఈ విగ్రహం ఏంటంటే మీరు ఎప్పుడంటే ఇంకా లాస్ట్లో అమ్మవారిని లేపేసే ముందు మీరు అంటే అమ్మవారిని లాస్ట్లో మనం ఉద్వాసం చెప్పుకునే ముందు మీరు అమ్మవారి విగ్రహం తయారు చేసి పెట్టుకోవచ్చు. లేదంటే లాస్ట్ రోజు ఇంకా అమ్మకి ఇంకా లాస్ట్లో ఉద్వాసం చెప్పినప్పుడు అమ్మకి సువాసిని తాంబూలం ఇచ్చుకుంటాం కదా ఎవరినన్నా పిలిచి. ఇవి గుప్త నవరాత్రులు కదా, కొంచెం గుప్తంగానే చేసుకుంటాము. ఆ నవరాత్రుల్లో అప్పుడు లాస్ట్లో చేసుకునే ముందు ఎవరినన్నా పిలిచి మనం ఇచ్చుకోవాలనుకుంటే కనుక అప్పుడు అమ్మని ఈ విధంగా తయారు చేసి అందంగా అలంకరణకి పెట్టుకుంటే బాగుంటుంది. లేదు లాస్ట్లో ఒక్క రోజు రెండు రోజులు చేసుకునే వాళ్ళ, లాస్ట్ ఒక రోజు మూడు రోజులు చేసుకునే వాళ్ళని ఇది చేసి పెట్టుకోవచ్చు, పర్వాలేదు, ఇబ్బంది పడక్కర్లేదు దానికి. లేదంటే ఏమని చెప్పాలంటే ఇది కొంచెం వెంటనే ఫంగస్ వస్తుందండి. మనం పూజలో పెట్టి తొమ్మిది రోజులు అవ్వకుండా తీస్తే మనకి మనసుకి అనిపించదు, వెంటనే కదిలించేస్తే మనకి ఏదో కింద సెంటింగ్ కింద ఉంటుంది కాబట్టి మనం ఇది చేసుకోకపోవడమే బెటర్ అని చెప్తాను నేను. ఒక రోజు మూడు రోజులు పూజకు మాత్రమే ఈ అమ్మవారిని చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
లేదంటే మీకు ఇందాక చూపించగా నేను పసుపు ముద్ద, అదే గౌరంలాగా పసుపు గౌరంలాగా కొంచెం ఒక గుప్పిడిలాగా సైజులో చేసుకోండి. నేను అలాగే చేసి పెట్టుకుంటా అండి తొమ్మిది రోజులకి కూడా. ఎందుకంటే మన దగ్గర కూడా వారాహి అమ్మవారి విగ్రహం బ్రాస్ కానీ ఇత్తడిలో పంచలోహాల్లో కానీ లేదు కాబట్టి నేను ఇలాగే చేసి పెట్టుకుంటా. ఏంటి గుప్పెడితో ఒక పెద్ద ముద్ద చేసుకుని పసుపు గౌరంలా చేసుకుని పెట్టుకుంటా అనమాట. నాకు ఇప్పటి నుంచి కాదు, నేను దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి చేస్తున్నానో నాకు అప్పటి నుంచి అదే అలవాటు అనమాట. అలాగే పెట్టుకుంటాను నేను. ఎందుకంటే అదైతే మనం ఎక్కువ వాటర్ యూస్ చేయమండి, అంటే వాటర్ యూస్ చేస్తాము, ఎక్కువ దాన్ని పిసికేసి దాన్ని ఎక్కువ దానికి తడి చేసేసి దాన్ని ఎక్కువ ఇది చేయము. కాబట్టి ఏమవుతుందంటే అది గమ్మున అంత తెల్లగా బూజు అది రాదు, ఫంగస్ పట్టేదు. కాబట్టి అది ఎక్కువ రోజులు ఉంటుంది, పగుళ్ళు అవి తీయకుండా. ఎందుకంటే మనం డైలీ అభిషేకం చేసుకుంటాం, వాటర్ వేస్తాం కదా, అదే పాదయోపాద్యం అన్నప్పుడు లేదంటే ముఖే శుద్ధాచమనం అన్నప్పుడు ఖచ్చితంగా ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ అన్న అమ్మవారి పసుపు ముద్ద మీద వేసుకుంటాం. కాబట్టి అది అలా పీల్చుకుని పీల్చుకుని బాగుంటుంది. టెన్ డేస్ అయితే నాకు పక్కాగా ఉంటుందండి అది ఆ పసుపు ముద్ద, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఈవిడైతే ఎక్కువ రోజులు ఉండదన్నమాట, అందుకని ముందే చెప్తున్నాను. అసలు మీరు గోలే పెట్టుకోక్కర్లేదు. వారాహి అమ్మని దీపంలోకి మెయిన్ vaaraahi amma దీపస్వరూపం అనమాట. అమ్మని దీపంలోకి ఆవాహన చేసుకుని మీరు పూజను కూడా అందించుకోవచ్చు నవరాత్రుల్లో. ఇంకా ఎలాగా ఫస్ట్ ఇదిగో అమ్మవారి చెస్ట్, నెక్స్ట్ బాడీ, బాడీ తర్వాత దానికి చెస్ట్ తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారి ఫేసు ఇంకా కిరీటం కూడా అమర్చుకుని ఇప్పుడు కాళ్ళు ఒత్తుకుంటున్నాను అనమాట. అమ్మ వీరాసనంలో కూర్చున్నట్టు ఒక కాలు పైకి ఒక కాలు కిందకి పెట్టుకుని రాజరాజేశ్వరి లాగా కూర్చున్నట్టే పెట్టుకుంటున్నాను. అమ్మని జాగ్రత్తగా అలా చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా నేను ఆల్రెడీ ఇలాగే తయారు చేసి పెట్టున్నానండి. మన ఆల్రెడీ నా వీడియో నా ఛానల్లో అదే సెకండ్ వీడియో అనమాట. లాస్ట్ ఇయర్ నేను చేసి పెట్టుకున్న వీడియో అది. మంచి రెస్పాన్స్ వచ్చిందండి అప్పుడు కూడా అమ్మకి. అందుకే నేను ఈ సంవత్సరం కూడా అమ్మ కోసం నాలుగు మాటలు చెప్పినట్టు ఉంటుంది, ఇంకా అమ్మకి ఇలా చేసి పెట్టుకుందాం అనేసి చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా విగ్రహం నేను ఎందుకు చేసుకున్నానంటే లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రులకు ముందు రోజు ముందు జ్యేష్ఠ మాసంలో పంచమి రోజు అమ్మవారికి పూజ చేశాను నేను. సేమ్ ఇలాగే విగ్రహం తయారు చేసుకుని, ఎందుకు అప్పుడు విగ్రహం తయారు చేసుకుని దాన్ని అప్లోడ్ చేసేసి పంచమి రోజు పూజ చేసుకున్నాను. ఇప్పుడు కూడా పంచమి మనం పూజ చేసుకుందాం ఎందుకు అనిపించింది, అమ్మ అనుమతి తీసుకుందాము, అమ్మ నీ పూజకి నేను మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేస్తున్నానని ముందే చెప్పేసినట్టు ఉంటుంది కదా మనకి అనేసి నేను ఇంక ఈ అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసుకుంటున్నాను అనమాట. మీరు ఈ అమ్మవారి విగ్రహాన్ని ఇప్పుడు ఇప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు, వారాహి నవరాత్రులకి తయారు చేసుకోవచ్చు, లేదంటే ప్రతి నెల మనకి పంచమి పడుతుంది. అమ్మవారికి చాలా ఇష్టం వారాహి అమ్మవారికి పంచమి అష్టమి చాలా ఇష్టం అనమాట. ఈ తిథులు బాగా ఇష్టమైంది పంచమి. ఇంకా ఈవిడి పంచమి పంచసంఖ్యోపచారిణి. మీకు ఇప్పుడు లలితలో ఉన్నట్టే కాదు కాకుండా ఈ తల్లి సప్తమాతృకలు మనకు ఉంటారు కదా, ఏడుగురు అమ్మలు. అందులో ఫస్ట్ బ్రాహ్మి, రెండు మాహేశ్వరి, మూడు కౌమారి, నాలుగు వైష్ణవి, ఐదు వారాహి. ఈ అమ్మవారే వారాహిదేవి ఐదో దేవత అనమాట.
కాబట్టి తల్లిని పంచమి అంటారు. ఈ తల్లికున్న పేరులో పంచమి అని కూడా ఒక నామం ఉంటుంది. ఈ తల్లికి ఐదు సంఖ్య చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి నేను ఇంకా ఈ అమ్మవారికి ఇంకా పంచమి రోజు పూజ చేద్దాము అనేసి ఇంకో ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. చాలా అందంగా వస్తుందండి అమ్మ, అదేంటో తెలీదు. మొన్న సంవత్సరం ఎలా వచ్చింది, ఈ సంవత్సరం కూడా అంతే అందంగా, అంతే కల్మషం లేకుండా తల్లి ఎంతో అందంగా వచ్చిందనమాట. మీకు ఇంకా ఎలా చెప్పాలి, ఇంకా మీరు ఎలా చేసేస్తున్నారు కదా vaaraahi amma పూజలు చెయ్యొచ్చా అని అడుగుతున్నారు చాలామంది. ఫోటో చూసి నాకు మొన్న ఎవరో కామెంట్ చేశారు. ఒకటండి, మీకు నేను అలాంటి కామెంట్స్ ఉంటే నేను వెంటనే తీసేస్తున్నాను. అసలు మీరు ఎవరైనా సరే నాకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, vaaraahi amma కోసం అలా అంటే నాకు అసలు నచ్చదు. ఎందుకు అంటే ఇంకా చెప్పలేను, ఈ తల్లి కోసం ఎంత బంగారు తల్లి అంటే మనం ఇంకా ఏమని చెప్పాలి. ఇంక ఈ తల్లి కోసం అర్థమైన వాళ్ళకి అర్థమవుద్దండి, అర్థం లేని వాళ్ళకి, అర్థం కాని వాళ్ళకి అర్థం అవ్వదు. ఎవరో చెప్పారు, ఎవరో వచ్చారు, యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు, దానివల్ల అమ్మని మీరు వదిలేశారంటే అది మీ అవివేకం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అక్కడికే రుణం ఉంది, అమ్మకి పూజించుకునే అర్హత మీకు లేదని లెక్క. మనం చేసే పూజలో సాత్వికం అని ఉంటుంది, తా తామసికంగా చేసేది ఉంటుంది, రాజ రాజసికంగా చేసేది ఉంటుంది. మూడు విధానాలు ఉంటాయి. అందులో మనం అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు అనుకుంటే అది మన కర్మ ఫలితం అనే చెప్పాలి. ఇంకా అమ్మని అక్కడి వరకే మనం పూజించుకునే అదృష్టం ఉందని మనం అనుకోవాలి. ఇంక అంతే, వాళ్ళని చూసి నవ్వుకుని వదిలేయాలి. అందుకే నేను పట్టించుకోను అనమాట వాళ్ళ కోసం. ఏదో నాకు మేడలు మిద్దులు రా వస్తాయని కాదండి, అమ్మ అమ్మ అంటే ఇష్టం అంతే, అంతవరకే. ఇంకా అందుకే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎల్లో కలర్ ఇది చేసుకుంటున్నాం కదా, మళ్ళీ వీడియోలోకి వస్తాను. ఎల్లో కలర్లో అమ్మది చేసుకున్నాము. ఈ పారాణితో చేసిన ఈ రెడ్ కలర్ది మనం చేసుకున్నప్పుడు చేతికి రెడ్ కలర్లో అంటుకుపోద్ది. దాన్ని మళ్ళీ మనం చేతులు ఫుల్గా వాష్ చేసుకుంటేనే నెక్స్ట్ స్టెప్ తీసుకోగలుగుతాం. నెక్స్ట్ ఎల్లో కలర్లో మనం ఏమన్నా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ రెడ్ కలర్ది మనం వాష్ చేసుకోవాలి. ఇంకా అమ్మ రెండు హస్తాలతో ఉన్నట్టే నేను తయారు చేసుకుంటున్నాను అనమాట ఈ విగ్రహాన్ని. ఒకటి అభయ అభయహస్తాన్ని ఇచ్చి రెండో హస్తంతో కుంకుమభరిని పట్టుకున్నట్టు నేను vaaraahi amma విగ్రహాన్ని తయారు చేసుకుంటున్నాను అనమాట. మీకు దీపంలోకి వారాహి అమ్మని నేను ఇందాక చెప్తున్నా కదా, దీపంలోకి వారాహి అమ్మని ఆవాహన చేసుకుని మనం పూజ చేసుకోవచ్చు. ఒకవేళ దీపంలో కూడా మీకు అవసరం చేసుకునే అంత అవకాశం లేకపోతే కుంకుమలో కూడా మీరు వారాహిని ఆవాహన చేసుకొని చేసుకోవచ్చు అనమాట పూజని. మీ ఇంట్లో ఏ విగ్రహం ఉన్నా ఏ ఫోటో ఉన్నా సరే vaaraahi amma పూజ చేసుకోవచ్చు. మీకు ఫోటో పెట్టుకునే అవకాశం లేదు, మీ ఇంట్లో లక్ష్మీ ఫోటో ఉంది, దుర్గమ్మ ఫోటో ఉంది, లలితమ్మ ఫోటో ఉంది, సరస్వతీదేవి ఫోటో ఉంది, ఏ అమ్మ ఫోటో ఉన్నా సరే ఆ అమ్మ ఫోటోలోనే మీరు వారాహి అమ్మని చూసుకుని అమ్మకి పూజను అందించుకోవచ్చు. అసలు మీ ఇంట్లో అమ్మవారి పటమే లేదు వదిలేయండి. తర్వాత ఎవరింట్లో అయినా సరే లక్ష్మీదేవి విగ్రహం ఉండకుండా ఉండదు, చిన్న సైజులో అన్నా ఉంటుంది. ఆవిడలో లక్ష్మీదేవిలోని వారాహి అమ్మని చూసుకుని పూజ చేసుకోండి పది రోజులు.
మీకు నవరాత్రులు చేసే అవకాశం ఉంటే, నవరాత్రులు చేసే అవకాశం లేకపోతే ఇంకా అది వేరే విషయం అనుకోండి. నేను నవరాత్రుల కోసం ప్రత్యేకించి వేరే పోస్ట్ పెడతాను, అమ్మని ఎలా పూజించుకోవాలి ఈజీగా అనేసి నేను ఇంకో వీడియో తయారు చేసి పెడతానన్నమాట. నాకు కొంచెం పంటి నొప్పి ఎక్కువ ఉండడం వల్ల నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. తర్వాత నేను ఆ వీడియోలో మాట్లాడి నేను అదే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తాను అనమాట ఎట్లా చేసుకోవాలనేది. వారాహి అమ్మకి పంచమి పూజ కానీ వారా vaaraahi amma నవరాత్రి పూజ కానీ ఎలా చేసుకోవాలనేది ఒక్కొక్క వీడియో నేను అప్లోడ్ చేసుకుంటూ వస్తానన్నమాట. ఇంకా చెప్తున్నాను కదా, అమ్మ కోసం అయితే ఇంకా మీకు ఒకవేళ అలా అవకాశం ఉంటే అలా చేసుకోండి, లేదంటే అమ్మని ఇంకా దీపంలోనే చూసుకుని ఆ వారాహి అమ్మకి పూజ చేసుకోండి. అమ్మకి మట్టి దీపం చాలా ఇష్టం అనమాట, దాంట్లో చూసి పూజ చేసుకోండి. లేదంటే ఇదిగో ఇలా పసుపు రకం పసుపుతో అమ్మని ఆకృతి తయారు చేసుకుని దాంతో పూజ చేసుకోండి. అంతేకాని ఎవరో చెప్పారని మాత్రం మీరు అమ్మ పూజ వదులుకోవద్దండి, అమ్మకు దూరం అవ్వద్దు. చాలామంది ఈ మధ్యన సోషల్ మీడియాలో కొంతమంది చేసిన ప్రచారం వల్ల, విషం కక్కడం వల్ల ఏంటంటే vaaraahi amma ఫోటోలు ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు, విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు వెంటనే తీసేసి బయట చెట్ల మొదల పుట్ల మొదల పెట్టేశారంటండి. అది చాలా తప్పు. ఒక దేవతా శక్తిని మనం పిలిచి ఇంట్లోకి పిలిచి కొన్నాళ్ళు పూజించి బాగా చూసుకుని ఎవరో ఏదో చెప్పారని వాళ్ళు చెప్పుడు గొట్లు మాటలు వినేసి ఆ తల్లిని పంపించేయడం చాలా కరెక్ట్ కాదు, అది తప్పది, చాలా తప్పు అనమాట. ఎందుకంటే మనకున్న అటాచ్మెంట్ అటువంటిది. మనం ఇప్పుడు మనకి ఎవరో ఇంటికి తీసుకొచ్చాము ఒకరిని, వాళ్ళని వచ్చిన కొన్నాళ్ళు చాలా బాగా చూసుకున్నాము, వాళ్ళతో చాలా అభిమానంగా ఉన్నాము. ఎవరో తె ముక్కు తెలియని మొఖం ముక్కు ముఖం తెలియని ఒకళ్ళు ఎవరో సరైన ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు ఎవరో అమ్మ మన ఇంట్లోకి వచ్చిన వాళ్ళ యొక్క పూర్తి తత్వం తెలియని వాళ్ళు, వాళ్ళ ప్రేమ తెలియని వాళ్ళు మనకి ఏదో సొల్లు చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్పేసి వాళ్ళ మీద చాడీలు నిందలు వేసేస్తే, మీరు వాళ్ళని ఇంట్లోంచి బయటకు పంపిస్తే ఆ వెళ్ళిపోయిన వ్యక్తి మనసు ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. మనుషులుగా ఉన్నాం మనం, మనకెంత బాధ కలుగుతుంది. కానీ అమ్మవారికి అటువంటిది ఏముండదండి. నీ అదృష్టం ఉండి నువ్వు పిలుచుకుంటే ఆవిడ వస్తుంది, నువ్వు వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోద్ది. ఆవిడకి ఏమీ పెద్ద కొదవలేరు. ఆ తల్లిని పూజించే వాళ్ళు కోట్లలో ఉన్నారు, సంఖ్యల్లో కోట్ల సంఖ్యల్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే నువ్వు ఇంటికి తీసుకొచ్చి కొన్నాళ్ళు పూజ చేసి పంపిస్తున్నావు కదా అమ్మని, కొన్నాళ్ళు అంటే నీకు నచ్చిన నాళ్ళు ఉంచుకున్నావు, తర్వాత ఎవరో ఏదో చెప్పారని కట్టుకథలు వినేసి మనం ఇష్టం వచ్చినట్టు అమ్మవారిని తోలనాడేసి నోటుకొచ్చినట్టు అనేసి మన ఇంట్లో ఏదో జరిగింది, ఎప్పుడో ఏదో జరిగింది, అయ్య బాబు ఈ అమ్మవారిని తీసుకొచ్చాక మన ఇంట్లో ఏదో జరిగింది కాబట్టి ఖచ్చితంగా మనకేదో ఈ అమ్మవారి వల్లే ఎఫెక్ట్ అయింది, ఈ అమ్మవారు ఇలాంటిది అలాంటిది అని చెప్పి మనం బయటకు వదిలేసామంటే అమ్మవారు ఎప్పుడూ శాంత స్వరూపంగానే ఉంటుందండి. అమ్మవారు ఎవరిని ఏం చేయదు. కానీ అమ్మవారి చుట్టూ కొంత పరివారం ఉంటుంది. వారాహిదేవి కిరిచక్రంలో ఉంటుంది, తల్లి దండనాథ. ఆ తల్లి పరివారం చాలామంది ఉంటారు. వాళ్ళ గనక తిక్క రేగిందంటే అమ్మవారు ఏం చేయదు, కానీ వాళ్ళ పరివా అమ్మవారి పరివారం మాత్రం అస్సలు ఊరుకోదు.
మాట అంటే ఊరుకోరు అమ్మవారిని, ఎందుకంటే వాళ్ళకి అమితమైన ప్రేమ, అమ్మ అంటే చాలా ఇష్టం వాళ్ళకి. కానీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, వీళ్ళు మా అమ్మని అనేంతటోళ్ళ అనేసి అమ్మ ఊరుకోదు. కాబట్టి మనం పూజ చేసినప్పుడు కూడా ఎప్పుడైనా మనం ఒక దేవతకి పూజ చేసామంటే, మనం ఒక దేవతను ఆవాహన చేసి పూజ చేసామంటే దానికి సంబంధించిన పరివారం అంతా వచ్చేస్తారు. ఒక శివుడు కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, విష్ణుమూర్తి కానివ్వండి, గురుదేవులు కానివ్వండి, ఎవరైనా సరే పరివారం మొత్తం వస్తుంది. వచ్చినప్పుడు మీరు చేసిన పూజలో లోటుపాట్లు అన్నీ గమనిస్తుంది అమ్మవారు. గమనించదు, చుట్టూ ఉన్న పరివారం ఖచ్చితంగా వాళ్ళ చుట్టూ వచ్చిన పరివారం అంతా గమనిస్తూనే ఉంటారు. చివరిలో మనకు అది ఏ శిక్ష వెయ్యాలా అనేసి పరివారం అనుకున్నప్పుడు అమ్మవారు చెప్తుంది, వాడికి నా మీద భక్తి ఉంది, వాడికి నేనంటే ఇష్టము, నేను చేసిన వాడు పూజలో నాకు ఇప్పుడు పువ్వు పెట్టినందున మాత్రాన వాడికి ఏమీ లోటుపాట్లు వచ్చేవి కదా అనేసి అమ్మవారు వెనకేసుకొస్తుంది. లేదంటే స్వామి వెంకటేశ్వర స్వామి కానీ శివయ్య కానీ వెనకేసుకొస్తారనమాట. నువ్వు ఆ స్వామి వెనకేసుకు రాకుండా ఆ స్వామిని గెంటేసినప్పుడు నిన్ను వెనకేసుకొచ్చి వాళ్ళు ఎవరున్నారు అక్కడ? నువ్వు ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చి కొన్నాళ్ళు పూజించేసి పంపించేసావు. ఇప్పుడు అమ్మవారు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయాక నిన్ను కాచే రక్షించే శక్తి ఎక్కడుంది? అసలు నిన్ను కాపాడే నీడ ఎక్కడుంది? పడగ నీడే లేదు నీకు, గొడుగు నీడ, ఇంకెవ్వరు కాపాడతారు నిన్ను? అప్పటి నుంచి వ్యతిరేక ఫలితాలు అనేది నీకు కనిపిస్తాయి అన్నమాట. తర్వాత మనం అనుకున్నా కూడా ఇంకేమీ చేయలేము. ఒక దేవ దేవత వచ్చినంత ఈజీగా వెళ్ళిపోయినంత ఈజీగా మళ్ళీ రావాలంటే ఎన్నో తౌసులాడితే కానీ రాదు. ఎందుకో చెప్పాలనిపించింది ఎప్పటి నుంచో నేను vaaraahi amma కోసం ఇలాగా నాకు యూట్యూబ్లో చూసి చూసి నాకు చాలా బాధ కలిగి నేను ఛానల్ నుంచి యూట్యూబ్ చూడడమే మానేశాను. vaaraahi amma కోసం, శ్యామలమ్మ కోసం, దుర్గమ్మ కోసం చెప్పి చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్పి చెప్పి అమ్మవారిని దూరం చేసేయాలనుకుంటున్నారు. ఇంకా అది వాళ్ళ కర్మ అనుకోండి. కాకపోతే నాకు ఎందుకు ఈవేళ చెప్పాలనిపించి చెప్పానమాట. కానీ నా మాటలు ఏమన్నా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. అంత బాధ ఉంది నాది. నేను చెప్పేది అర్థం అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా వాళ్ళ దేవీ తత్వం తెలిసిన వాళ్ళు, అమ్మ పిల్లలైతే మాత్రం అర్థమవుద్ది. అంత బాధ వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే vaaraahi amma నవరాత్రులు మనకి జూన్ ఆరో తారీఖు నుంచి జు సారీ జూలై ఆరో తారీఖు నుంచి మొదలవుతున్నాయి. అమ్మని వీలైనంత మట్టికి పూజించుకోండి. వాటికి సంబంధించి కూడా నేను వీడియో చెప్తూనే ఉంటాను. ఇవి రంగీలా పెయింట్స్ ఉంటాయి కదండి, అవి యూజ్ చేస్తున్నాను. వాటితో పాటు మొన్న ఇదిగో ఈ బంగారు తల్లి సువాసిని సువాసిని తాంబూలం తెచ్చుకుంది, పూర్ణం తాంబూలం. నాకు ఫస్ట్ టైం పూర్ణం తాంబూలం మన ఇంటికి వచ్చిందనమాట. శివగారు అనేసి కాకినాడ నుంచి పంపించారు. తర్వాత రెండోది వచ్చింది ప్రసాద్ గారు అనేసి, ఆయన కాకినాడ రూరల్లోనే ఉంటారు, ఆయన కూడా పంపించారు ఒకటి. తుని అటు సైడ్ ఉంటారు, ఆయన ఒక సువాసిని తాంబూలం పంపించారు. ప్రసాద్ గారు పంపించారు. కాకినాడ నుంచి శివగారు పూర్ణం తాంబూలం పంపించారు. ఈ రెండు చీరలు ప్రస్తుతానికైతే అమ్మకు వచ్చాయి. ఇవన్నీ అలంకరించుకుని కూర్చుంటుందంట ఆవిడ. ఇంకో నేను ఇంకా అలంకరణలు అవి చేస్తూనే ఉన్నాను. చాలామంది అంటే అడుగుతున్నారు, ఫేస్ లింక్స్ అవి అడుగుతున్నారు. నేను చాలా అడిగిన వాళ్ళందరికీ షేర్ చేస్తున్నానండి, లింక్స్ పెడుతున్నాను నేను. మీకు వాట్స్ ఇలా కావాలంటే నేను యూట్యూబ్లోనే డైరెక్ట్గా నాకు అవకాశం ఉంటే షేర్ చేస్తున్నాను, లేదంటే నా నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు పిక్ చేసుకో, ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేస్తే నేను ఇన్స్టాగ్రామ్ అమ్మవారి దయ, మళ్ళీ చెప్తున్నాను, అమ్మవారి దయ నాని అనేసి ఉంటుంది అకౌంట్. కామాక్షి అమ్మ ప్రొఫైల్ ఉంటుంది, గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న కామాక్షి అమ్మ ప్రొఫైల్. అదిలో అందులో మీరు ఫాలో అవుతే నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందులో కూడా దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇంకా అందులో కూడా నేను పర్సనల్గా మెసేజ్ పెడితే అందులో కూడా లింక్ షేర్ చేస్తాను. ఈసారి నేను లైవ్ కూడా పెడదాం అనుకుంటున్నా vaaraahi amma కోసం. మరేమో తల్లి ఇష్టం. మాకు సిగ్నల్ ఉండదండి, నాకు మా మా ఇంటి దగ్గర సరిగ్గా సిగ్నల్ ఉండదు, అందుకనేసి నాకు లైవ్ పెట్టడానికి ఎప్పుడూ అవ్వదు. మరి చూడాలి, తల్లి ఇష్టం, మరి చేయించుకుంటే చేయించుకుంటుంది. <laughs> మరి వీడియో అయితే మాత్రం తీసి ఎప్పటికప్పుడు ఏ రో చీర మార్చినప్పుడల్లా మాత్రం అమ్మవారి విగ్రహానికి నేను లైవ్ పెడుతూ ఉంటాను. ఈ బొట్లు బాక్స్ కూడా మొన్న ప్రసా శివగారు పంపించిన దాంట్లో వచ్చిందనమాట ఆ బొట్లు బాక్సు. దాంతోనే నేను vaaraahi అమ్మకి అలంకరణ చేస్తున్నా. తల్లి తెచ్చుకుంది ఆ బొట్లు బాక్సు, మనకు సంబంధం లేదు, తన వస్తువులన్నీ తనే తెచ్చుకుంది. ఇంకా నన్ను నాకు అలంకరణ చెయ్యి నువ్వు అనేసి పని చెప్పేసి తను మాత్రం అన్నీ తెచ్చుకుని పెట్టుకుంది అనమాట. vaaraahi amma అంటే చాలా ఇష్టం అండి. ఆవిడ అమ్మని నమ్మిన వాళ్ళకి ఖచ్చితంగా ప్రేమ విలువ అర్థమవుతాయి vaaraahi amma కోసం. మీరు vaaraahi అమ్మని నమ్మారు కదా, vaaraahi అమ్మని నమ్మిన వాళ్ళకి ఏయో జరిగిపోతాయంటే అద్భుతాలు మీకు జరిగిపోయినవా అవన్నీ, మీ ఇంట్లో మీరు పెద్ద మూడు నాలుగు బిల్డింగులు కట్టేసుకున్నారు ఇవన్నీ అడుగుతారేమో. అలాంటిది ఏమీ లేదండి. ఎందుకంటే దేవతా శక్తిని కొంతమంది ప్రేమించే వాళ్ళకి అర్థమవుతుంది ఆ కనెక్షన్ అనేది. మనం ఎలా వదిలించుకుందామన్నా కూడా అది వదలదు, అంత కనెక్ట్ అయిపోతాం ఆ దేవతా శక్తితో మనం. ఈ తల్లిని నేను ఈసారి పూజించడం మూడో నవరాత్రి నాకు ఇది. మూడు మూడు సంవత్సరాల నుంచి అమ్మని పట్టుకుని ఉన్నాను. ఆ తల్లి అలా చేయించుకుంటూ ఉంది. నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతాయి చాలా మట్టుకి. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యన, బ్రో మీరు వాడపల్లి వెళ్తున్నారు కదా, ఆగిపోయారా ఏంటి, ఈ మధ్యన వీడియోస్ రావట్లేదు, పోస్టులు పెట్టట్లేదు అనేసి అడుగుతున్నారు. లేదండి, నేను వాడపల్లి వెళ్తున్నాను, కాకపోతే ఏంటంటే నాకు వీడియోస్ తీయటానికి అవ్వట్లేదు, అక్కడ జనం ఎక్కువగా ఉంటున్నారు. మన అమర్ గారు పెడుతున్నారు, మీరు అర్థం చేసుకో, ఆయన వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోద్ది. కాకపోతే నాకు తీసుకోవడానికి అవ్వక నేను తీయట్లేదు అనమాట. ఇంకేంటంటే అందుకనేసి ఇంకా నేను నార్మల్గా వెళ్ళొచ్చేస్తున్నాను. ఫోర్ వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి అండి, ఇంకా మూడు ఉన్నాయి. స్వామి దయ అంతా కూడా. నా ఇంటెన్షన్ ఏంటంటే varahi navaratrulu వచ్చినప్పటికీ స్వామి తిరిగే టె టెంపుల్ తిరుగుతున్నాం కదా, అవి కంప్లీట్ అయిపోవాలని నా ఇంటెన్షన్ అనమాట. ఎందుకంటే నా వారాహి వారాహి అనే కాదండి, ఏ నవరాత్రికైనా నేను ఇంకా వేరే పని ఏం పెట్టుకోను. మ్యాక్సిమం అమ్మ దగ్గర ఉండేలాగే చూసుకుంటాను. ఇప్పుడు వరకు అమ్మ అలాగే కుదిరించింది, తర్వాత ఇంకా ఆవిడ ఇష్టం అనమాట. ప్రస్తుతానికి అయితే అలా నడుస్తుంది. ఏమో మన ఇంట్లో ఫస్ట్ మన ఇంట్లోకి ఫస్ట్ ఫోటో రూపంలోనూ అమ్మ వచ్చారనమాట. ఇంట్లో వాళ్ళు కూడా ఏమనలేదండి, తెచ్చుకున్నాం తెచ్చుకో పెట్టుకో అన్నట్టే ఉన్నారు. మా ఇంట్లో అన్నంత బాధలు జరిగిపోలేదు, అనుకోలేనంత అదృష్టాలు అయిపోలేదు. ఏదో అలా అలా నడుస్తుంది అంతే. మేము ఎప్పుడు ఇది జరిగినా అది జరగలేదన్నా దేనికైనా దేవుడిదే బాధ్యత అప్పచెప్పేసుకుంటాం మేము. మాకు ఒక థర్టీ పర్సెంటే మంచి జరుగుద్ది, సెవెంటీ పర్సెంట్ ఎప్పుడూ నెగిటివ్గానే అవుతుంది మా ఇంట్లో ఎప్పుడు కూడా. ఏది జరిగినా దా ఆవిడకి అప్పచెప్పేస్తాం. ఇంక అప్పుడు ఆవిడ కాంది ఆవిడ లేనిది ఏముంటుంది చెప్పండి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇంకా ఏవేవో చెప్తున్నారు vaaraahi amma కోసం, బెడిసి కొడతాయి బెడిసి కొడతాయి బెడిసి కొడతాయి అనేసి. మనం ఏదన్నా శుద్ర పూజలు చేస్తే భయపడాలి. అమ్మకి ఏదో నార్మల్గా మనకు వచ్చి రాని పూజలు చేసుకుంటున్నాము. ఎందుకే ఎందుకో చెప్పాలనిపించిందండి. చెప్ప నాకు మ్యాక్సిమం నేను ఎప్పుడు వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను, కానీ ఈసారి ఎందుకో నేను చెప్పలేక చెప్పలేక అమ్మ కోసం చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే తీసుకుని స్టాండ్ తీసుకుని చెప్పేవాళ్ళు లేరు ఎవరు. నళిని నేను ఇంకా కొంతమంది మాత్రమే చెప్పగలుగుతున్నాం అమ్మ కోసం చెప్తున్నాము. అమ్మ మాకే ఇచ్చింది ఆ బాధ్యత, చాలామంది చెప్పట్లేదు. ఇంకా అమ్మని ద్వేషించే వాళ్ళే ఎక్కువైపోయారు ఈ మధ్యన. కాబట్టి అమ్మ కోసం చెప్పాల్సి వచ్చి చెప్తున్నాను. గురువులు చెప్తున్నారు అమ్మ కోసం, vaaraahi amma కోసం ఎంతో బాగా పూజ చేసుకోండి చేసుకోండి అనేసి. వాళ్ళ మాట కన్నా మనకి ఇంకా తీసిపోయేది ఏముంటుంది చెప్పండి. గురువుల మాటను నమ్మేసి మనం వెళ్ళిపోవడం తప్ప మనకి ఇంకో ఆప్షన్ ఉండదు. కాబట్టి ఇంకా అలా వెళ్ళిపోవాలి. వాళ్ళు కూడా అమ్మని చేసుకోమని చెప్తున్నారు, చూసుకోమని. బంగారు తల్లి అదిగో మొత్తం బొట్లు కూడా పెట్టేసుకుంది బంగారమ్మ. కళ్ళు జాగ్రత్తగా తిప్పానండి, ఏదో వచ్చినంత ఈజీగా కష్టమే నాకు అలా చేయి తిరగడం. జాగ్రత్తగా ఏదో తిప్పాను, వచ్చింది అమ్మ. అలా వచ్చి తన ఇష్టం. ఇంకా చేసినంతసేపు కూడా అమ్మ నామమే తలుచుకున్నాను. ఇప్పుడే కదండి, ఎప్పుడైనా సరే మనం చేసినప్పుడు అమ్మ నామం తలుచుకుని చేస్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అమ్మ ఖచ్చితంగా అప్పుడు వచ్చి కూర్చుంటుంది, ఖచ్చితంగా వచ్చి కూర్చుంటుంది. ఇంకో పక్కన గణపతి, పక్కన ఇదిగో vaaraahi amma చేసి అలా పెట్టాను అనమాట. మిగిలిపోయింది కొంచెం అలా నేను తయారు చేసిన దాంట్లో ఎక్కువ మొత్తంలోనే పసుపును ఇంకా ఎరుపుది కూడా మిగిలాయి. అవి నేను వేరే దానికి యూజ్ చేస్తానన్నమాట. అది నేను చెప్తాను దేనికి యూజ్ చేస్తాననేది. ఇంకా అమ్మ అయితే మాత్రం ఇదిగో ఇలా తయారు చేసి కూర్చోబెట్టాను అనమాట. అమ్మ వచ్చి అలా బంగారు తల్లి తయారైపోయి కూర్చుంది. దంతాల కింద తెలుపు రంగుది ఇది బొట్ల బాక్స్లోది తెలుపుతే వాడేసి పెట్టాను అనమాట. అదిగో బొంగ మూత పెట్టుకుని కూర్చుని చూడండి ఎలా ఉందో బంగారు తల్లి. ఇంకా అలా తయారు చేసి అమ్మని పెట్టాను అనమాట. ఈ అమ్మని మొత్తం అంతా అలంకరణ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి లోపల పెట్టేసి, మనకి వారాహి అమ్మకి ఎప్పుడైనా సరే చీకటితో పూజే ప్రధానం, వారాహి అమ్మకి ఎప్పుడైనా సరే. కాబట్టి నేను ఇది మార్నింగ్ తయారు చేసుకున్నాను. మార్నింగ్ తయారు చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి నాకు ఇంట్లో పెట్టే దేవుడి గుడి ఉంటుంది కదా మన దేవుడి గుడు, అందులో పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుంటే ఏంటంటే మనకి నెక్స్ట్ సాయంత్రం పూజ చేసుకుంటాం కాబట్టి లోపు ఏ గాలి తగలకుండా ఉంటుంది అనేసి నేను ఇంకా లోపల పెట్టేసుకుంటా దేవుడి గుడిలో. మీకు మైలు గాలి తగిలినా కూడా ఒకటండి, మైలు గాలి తగిలినా కూడా అమ్మ వెంటనే చేంజ్ అయిపోతారు, మనకి తేడా అర్థమైపోద్ది. అవేమీ తగలకుండా మనం ముందే జాగ్రత్త తీసుకుని అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే అది తగిలినా కూడా మనకి వెంటనే అర్థమైపోతారు. తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టాను. అంగో బంగారు తల్లులు అందరూ అక్కడ ఉన్నారు, చూసుకుంటున్నారు ఇవన్నీ. ఇంకో కామాక్షమ్మ, మన కామాక్షమ్మ ఎదురుగుండానే vaaraahi amma కూర్చుని ఉన్నారనమాట. వెనకాల ఉండి కథ అంతా నడిపించే వాళ్ళందరూ అదిగో అక్కడ ఉన్నారు. ఇదిగో ఈవిడే ఈవిడ అనమాట. అక్కడ అక్కడి నుంచి ఇక్కడికి అంతే. ఇంకా జాగ్రత్తగా వస్తున్నాయి తల్లి, అన్నీ చేయించుకో, నీ నవరాత్రులు వస్తున్నాయని చెప్తున్నాను తల్లికి. జాగ్రత్తగా చెప్తున్నాను అనమాట, జాగ్రత్తగా చేయించుకో చేయించుకో అని చెప్తున్నాను. ఏమన్నా కొంచెం తప్పులు మాట్లాడి ఏదన్నా కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడాను అనుకుంటే మాత్రం తెలియక మాట్లాడానని క్షమించి వదిలేయండి. ఇంకా నాకు తెలిసినంత మట్టుకు ప్రతి విషయం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. అమ్మవారిది అయితే ఉంటాను. శ్రీమాత్రే నమః.